Good morning. మరొక ప్రశస్తమైన సమయం. యేసయ్య మాటలు ధ్యానించే ప్రతి సమయము ప్రశస్తమైనది. చిన్న ప్రార్థన. ఈరోజు వాక్య ధ్యానంలో ముందుకు వెళ్దాం. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ఎన్ని నోర్లతో నిన్ను పొగిడినా, ఎన్ని నామాలతో నిన్ను స్తుతించినా సరిపెట్టుకోలేనంత ఉన్నతమైన నీ గొప్ప నామమును బట్టి, నీ కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని నామాన్ని ధ్యానిస్తూ వస్తున్నాం. మరి యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును, ఆయన మన విజ్ఞాపనకర్త, ఆయన మనకు యెహోవా రఫా, ఆయన మనల్ని స్వస్థపరచువాడు. యెహోవా నిస్సి, ఆయన మనకు ధ్వజము, మన జెండా, మన అజెండా, మనకు శక్తిని ఇచ్చేవాడు. ఇంత గొప్ప దేవుడు మనకు ఉండగా మనం ఎందుకు శత్రువుకు భయపడాలి? మనం ఎందుకు పరిస్థితులకు లోబడాలి? మనం ఎందుకు భవిష్యత్తును గురించి దిగులు పడాలి? మనం ఎందుకు ఓడిపోయిన వారిగా ప్రతి విషయములో కృంగిపోవాలి? కారణం, ఈ ప్రభువును మనం విశ్వసించని మూలాన, ఆయన గొప్పతనాన్ని మనం ఎరగని మూలాన, ఆయనను మనం ఆశ్రయించని మూలాన ఆనాడు ఇశ్రాయేలీయులకు ఎప్పుడూ శత్రువులు ఉన్నట్లు ఈనాడు విశ్వాసులకు ఎప్పుడూ ఎవరో ఒకరు శత్రువులు ఉంటారు. ఈ శత్రు సమూహాలన్నీ సాతాను సంబంధులు అన్నదానికి అనుమానమే లేదు. ఇశ్రాయేలీయులకు అనేక జనాంగాలు శత్రువులుగా ఉన్నారు. పాపం ఆ జనాంగాలు ఏం తప్పులేదు, కానీ వారు సాతానుకి ఇచ్చినటువంటి సందును బట్టి, వారు సాతాను జనముగా మారిన దాన్ని బట్టి దేవుని జనులతో ఎప్పుడు పోరాటం ఉంటుంది. అంతే కదండి. మరి దేవునికి మిత్రులుగా ఉన్న వారితో దేవునికి శత్రువులుగా ఉన్న వారికి పోరాటం ఉంటుంది. మనల్ని ఎవరైనా లైక్ చేశారు అంటే అది మనకు ఇష్టులు. మనల్ని ఎవరైనా విమర్శించారు అంటే వారు విమర్శకులు. మనకి మన మీద అసూయపరులు అని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ ఏ మనుష్యుడు దీవించడం మన వంతు కాదు. కానీ ఆ వ్యక్తులు అపవాది చేస్తున్న ప్రయత్నాల ద్వారా మనల్ని కృంగదీయాలని, మనల్ని ఓడిపో చేయాలని అపవాది నానా విధాలుగా ప్రయత్నిస్తుంటాడు. ఇశ్రాయేలీయులకు ముఖ్యంగా శత్రువులుగా ఉన్నవారు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన తరువాత అమాలేకీయులు, ఈ అమాలేకీయులు ఏశావు యొక్క సంతానం. వీరు ఎప్పుడు దేవుని ప్రజలకు వ్యతిరేకులు. ఏశావు తెలుసు కదండి, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకొని భ్రష్టుడైన వాడు. దేవునికి ఆశ కావాలి, దేవుని దీవించబడాలి అని అడ్డదిగావో అదే ఏదో రీతిగా ప్రయత్నించినప్పటికీ దేవుని మీద పశ్చాత్తాపపడి మోసగాడిగా ఉన్న యాకోబు ఇశ్రాయేలుగా మారి ఇశ్రాయేలు జనాంగానికి మూలకారకుడయ్యాడు. ఆ జనంతో ఈ జనానికి ఎప్పుడూ వ్యతిరేకత. ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు. ఆయన గొప్ప వాగ్దానాలు కలిగి ఉన్నాడు. వారు అబ్రహాను సంతానముగా ఆయన వారిని దీవిస్తూ ఉన్నాడు. వారిని విడిపించి నడిపిస్తున్నప్పుడు వారు ముందుకు చేరకుండా అస్తమాను అమాలేకీయులు వారి మీద తిరగబడుతున్నారు, యుద్ధానికి వస్తున్నారు. కాబట్టి మోషే ఏం చెప్పాడంటే, సరే వీళ్ళ పీడ వదలగొట్టుకోవాలి, వీళ్ళని మనం వదిలించుకోవాలి, వీరిని జయించి ముందుకు సాగాలి, మనం ముందుకు సాగకుండా అడ్డంగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ఏ మనుషుల్ని మనకు అడ్డంగా ఉన్నారు అనుకోకండి. ఆ మనుషుల యొక్క యుక్తులు, కుయుక్తులు, వారి ప్రయత్నాలు, వారు పెట్టే శోధనలు మనల్ని ఆధ్యాత్మికంగా ముందుకు సాగకుండా మనల్ని ఆపు చేస్తాయి. బిలాము బోధ అని బైబిల్లో ఉంది చూడండి. ఏం చేశాడో తెలుసా? అతను ఇశ్రాయేలీయులను ఎవరు శపించలేరు అని చెప్పి ఆ యొక్క శత్రువుల యొక్క అందమైన అమ్మాయిలను ఇశ్రాయేలు మధ్యలోనికి పంపిస్తే ఆ యువకులు వారిని యొక్క ఆకర్షితులై పాపం చేసినప్పుడు దేవుని కోపం రగులుకొని ఇశ్రాయేలీయులు శపించబడ్డారు. సో అలాగే మనం పాపానికి చోటు ఇచ్చినప్పుడు శపించబడతాం. అది శరీరేచ్ఛలు కానివ్వండి, అది తిండిపోత్తనం కావండి, అది ధనాశ కానివ్వండి, అది లోకాశ కానివ్వండి, వాటిని మనం జయిస్తున్నప్పుడు మనం విజయవంతంగా ఉండగలుగుతాం. శరీరాశ, నేత్రాశ, జీవపుటంబం మన శత్రువులు. వీటిని ఎవరి ద్వారా సాతాను మనకు తీసుకొచ్చినా, ఏ వస్తువుల ద్వారా తీసుకొచ్చినా, ఏ విధంగా వాటిని ఎదుర్కొనవలసి వచ్చినా వాటిని మనం జయించాలి అన్నది మనం గుర్తించాలి. ఈ లోకంలో ఒకరిని జయించాలంటే కొట్టుకోవడం, తిట్టుకోవడం, కోర్టులకు ఎక్కడం, తుపాకులు వాడటం, కత్తులు వాడటం, ఆయుధాలు వాడటం, అలా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తారు.